క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ విశ్వవసు సంవత్సరానికి ఆరంభంలోనే స్వాగతం చెప్పుతూ ఈ సంవత్సరంలో మీకంతా మంచి జరగాలని చెప్పి విభిన్న ఆచారాలు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రదేశాలు, విభిన్న వ్యక్తుల మధ్యలో నేడు కాలగమనం లోపల శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందుతున్నాం. కానీ సంస్కృతులు, సాంప్రదాయాలు మరుగున పడిపోతున్నాయి, మర్చిపోతున్న ఉద్దేశంతో ఈరోజు మన పాఠశాలలో ఉగాది సంబరాలు ముందుగానే ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే చాలామంది పిల్లలు ఈ వాట్సాప్ సా ఏంది సోషలిజంలో పడి అంతా మర్చిపోతున్నాం. అంతా పొద్దున్న లేవగానే ఫోన్ లేనిది నిద్రపోలేకపోతున్నాం, ఫోన్ లేని ఉండలేకపోతున్నాం. కాబట్టి ఒకసారి మీకు అంతా గుర్తుండాలి, మీ పాఠశాల ఏం చేసిందని గుర్తుండాలనే ఉద్దేశంతో రెండు రోజుల నుంచి నేను చెప్తా ఉన్నా. మైబమ్మకు, గోరమ్మకు కుండ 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 అంటే కుండ లేదు, వాళ్ళు పండు లేదు అని చెప్పి చెప్పాను. కాబట్టి అయినా కానీ ఉన్నటువంటి పిల్లలు కుండ తీసుకొచ్చి కాబట్టి టీచర్ మంచిగా టీచరు మా గోరమ్మ సహకారంతో ఈరోజు పచ్చడము చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ పచ్చడి అనేటువంటిది ఎందుకంటే ఉగాది అంటే యుగానికి ఆరంభం కాబట్టి మనము యుగ ఉగాది అనేటువంటిది సంస్కృత పదంలో వచ్చింది. యుగం అంటే ఒక శతాబ్దము, ఒక యుగం గడిచిపోతే మనము ఒక తరం లోపల మనం వెనుకబడ్డాం అనుకోండి, ఏదన్నా ఒక టెన్త్ క్లాస్లో ఒక బ్యాచ్ వెనకపోయింది అనుకోండి, ఒక తరం మునిగిపోతుందిరా, మళ్ళీ రాదు కదా. కాబట్టి ఆ విధంగా సాంప్రదాయ సంస్కృతులు ముందుకు సాగాలని చెప్పి ఉగాది రోజు ఎన్నో కార్యక్రమాలు వివిధ ప్రదేశాల్లో జరుపుకుంటారు. ముఖ్యంగా కవి సమ్మేళనం అంటే కవులు ఈ ఉగాది యొక్క ప్రతిష్టతను గురించి, విశిష్టతను గురించి, కోకిల కిలకిల రాగాల గురించి, వసంత ఋతువు గురించి, అంటే వసంత ఋతువు లోపల ఆకులు రాలిపోయి మళ్ళీ ఆకులు చెట్లు చిగురిస్తాయి, మామిడి చిగురులు అంటే మామిడి ఆకులు వస్తాయి, మామిడి పూత, మామిడి కాయలు, మర్రాకులతో ఏం చేస్తాం, మర్రాకు డొప్పల లోపల మనము పచ్చడి తాగుతాం. ఊరిలో పోతే మర్రాకు డొప్పలలో ప ఏం చేస్తాం, పచ్చడి తాగుతాం, సేవిస్తాం. అక్కడక్కడ ఊర్లో పచ్చడి కేంద్రాలు పెట్టి ఉన్న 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 ఆ ఊర్లో ఏం చేస్తారంటే ఊర్లో పెద్ద మనుషులు ఉంటే అదే రోజు ఆ ఊర్లో ఈ కూలీ ఈ యొక్క ఎంత డిసైడ్ చేస్తారు. కాబట్టి కొన్ని కొన్ని వ్యవసాయ కార్యక్రమాలు కానీ వ్యవసాయ పనులు కానీ ఆ రోజు ఉగాది రోజు పెద్ద మనుషుల సమక్షం లోపల అందరూ హనుమాన్ దేవాలయమో రామ మందిరం దగ్గర కూర్చొని అనేక కార్యక్రమాలు సంవత్సరం మొత్తం ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా గడుపుకోవాలని చెప్పి చాలా సంస్కృతులు. అంతేకాకుండా చెట్లకు ఉయ్యాలలు కడతారు, ఎరుకుందారా మీకు? వేప చెట్లకు ఉయ్యాలలు కట్టి కొత్త బట్టలు వేసుకొని ఏంది సంతోషంగా సరదాగా గడుపుతారు. అంతేకాకుండా ఉగాదికి మన ఇంటికి పంటలు అన్నీ వస్తాయి. ఆ పంటలతోటి రైతులు సంతోషంగా జరుపుకున్నటువంటి తెలుగు సంవత్సరాల్లో మొదటి పండుగ ఉగాది పండుగ. కాబట్టి మనకు తెలుగు సంవత్సరాలు ఎన్ని ఉన్నాయి?
అరవై ఉన్నాయి. అరవై ఉన్నాయి కాబట్టి చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకున్నటువంటి పండుగ ఉగాది. ఈ చైత్రశుద్ధ పాడ్యం నుంచి శ్రీరామనవమి వరకు ఈ వసంతోత్సవాలు జరుగుతాయి. భద్రాద్రిలో కానీ, భద్రాచలం రామప్ప దేవాలయం ఉంది కదా బేట, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు చాలా ఉత్సవాలు జరుగుతాయి. కనుల విందుగా ఉంటాయి, చూడడానికి కళ్ళు సరిపోవు. భద్రాచలం పోతే మనము కళ్ళు సరిపోవు. భద్రాచలంలో కానీ అయోధ్యలో కానీ ఇప్పుడే ముస్తాబు అయిపోయిన గుళ్ళన్నీ ఇవన్నీ ఎందుకు మనం నాటి నుండి ఆనాటి నుండి చరిత్ర ఏం చెప్తున్నది, ఎన్ని దేశాలు ప్రతి ఒక్క మతాన్ని కులాన్ని గౌరవించుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రపంచ దేశంలో భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయము శాశ్వతంగా ముందు తరాలకు అందించాలన్నటువంటి నెపంతో ఈరోజు మీకు ఉగాది యొక్క ప్రతిష్ట తెలవాలని చెప్పి ఈరోజు ఉగాది పండుగ సంబరాలు మన పాఠశాలలో జరుపుకుంటున్నాం. కాబట్టి ఉగాది రోజు షడ్రుచులతోటి అంటే మనకు మన జీవితం లోపల ఎన్నో కష్టాలు, నష్టాలు, సుఖాలు ఎన్నో వస్తుంటాయిరా. వాటన్నింటినీ ఎదుర్కోవడానికి తేపి, తీపి, ఒగరు, చేదు, పులుపు, ఉప్పు అన్నిటితోటి సమ్మిళితంతో మిళితంతో మనం ఉగాది రోజు పచ్చడి చేసుకుంటాము. అందరూ సుఖంగా ఆనందంగా కొత్త బట్టలు వేసుకొని వైభవంగా జరుపుకుంటాం. కాబట్టి ఆ విధంగా మనం ఈరోజు మీరు గిట మీ ఇళ్ళల్లో కానీ మీ ఊళ్ళలో కానీ ఈ విధంగా వైభవంగా జరుపుకోవాలి. ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఊళ్ళో వ్యవసాయ పనులకి ఇదే రోజు మొదలు పెడతారు. అంతేకాకుండా కవిత్వాల గురించి టీచర్ బాగా చెప్పింది. కవిత్వం గురించి గిట కవితలు కానీ, తర్వాత ఉగాది నాడు చాలా ప్రారంభిస్తారు. కాబట్టి మనకు తెలుగు సంవత్సరాలు ముఖ్యం, ఇంగ్లీష్ సంవత్సరాలు ముఖ్యం కాదు. మనం ఫస్ట్ జనవరి కాదు కలుపు జరుపుకోవాల్సింది. తెలుగు నెలలో చైత్రమాసం నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగు నెలలు పన్నెండు, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం ఉన్నారు కదరా. భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మాఘశం, పుష్యం, మాఘం, పాల్గొనం. పాల్గొనం అయిపోయింది కాబట్టి మళ్ళీ చైత్రం మొదలైంది. కాబట్టి చైత్రమాసం నుండి అన్ని పనులు మొదలు పెట్టాలి. మీకు అంతా శుభాశీస్సులు జరగాలని చెప్పి, శుభం జరగాలని చెప్పి, మన నా తోటి ఉపాధ్యాయులు అంతా మంచి జరగాలని చెప్పి, మీకు ధనకనక ప్రాప్తి అందరూ కలగాలని చెప్పి, మీరు అనుకున్న పనులందరూ నెరవేరాలని చెప్పి, మీరు ఏమనుకున్నా కానీ అన్ని నెరవేరాలని చెప్పి కోరుకుంటూ ముందు ముందొచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్ మంచిగా స్టార్ట్ కావాలని చెప్పి, అంతే ఎక్కువ సంఖ్యలో మన పాఠశాలకు రావడానికి మీ తోటి పిల్లలు కానీ, అన్నలు కానీ, అక్కలు కానీ, చెల్లెలు ఉంటే ప్రైవేట్ పాఠశాలకు వద్దు. మన పాఠశాలలో ప్రతి సంవత్సరం అన్ని పండుగలు జరుపుకుందాం, అన్ని ఉత్సవాలు జరుపుకుందాం. ఎందుకు జరుపుకుందాం మనము? మనం మన పండుగలు మనము చేసుకోవాలి, మన సంస్కృతి మనము ముంతరాలకు అందించాలి. ఆ నెపంతో మనం ముందుకు సాగాలని చెప్పి ఈ షడ్రుచులు ఏం మీరు స్వీకరించి, ఈ షడ్రుచులు అంటే అన్ని రుచులతో కలిపి సమ్మిళితం చేసినాం కాబట్టి ఆ రుచులను ఆస్వాదించి అందరూ అన్నం తిని ఇంటికి వెళ్ళాలి. మనకు వరుసగా మూడు రోజులు ఉన్నది. ఆదివారం సెలవు ఉంది. ఆదివారం అంటే రేపు ఉగాది పండుగ, సోమవారం రంజాన్ పండుగ ఉంది, రంజాన్ మరుసటి రోజు పండుగ ఉన్నది. కాబట్టి మూడు రోజులు పండుగ చేసుకుంటూ, అదేవిధంగా వచ్చే నెల తొమ్మిది నుంచి పరీక్షలు ఉన్నాయి కాబట్టి ఆ పరీక్షలు కూడా మీరు సిద్ధంగా ఉండాలి. రోజు రోజు పండుగ రోజు మంచి పండుగ ఎంజాయ్ చేయండి. కానీ నెక్స్ట్ రోజు ఏం చేస్తారు, నెక్స్ట్ ఆ నెక్స్ట్ రోజు ఏం చేస్తారంటే రోజు ఒక రెండు గంటలు గంట చదువుకుంటే మనము ఏమవుతాము, ముందు ముందు క్లాస్కి పోతాము, లేకుంటే ఎంట పోతాం. మళ్ళా క్రోధినామ సంవత్సరం పోతారా, విశ్వాస పోతారా?
ఆ విశ్వవాస సంవత్సరంలో ముందుకు సాగాలి కాబట్టి మీరు ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పి, మీ ఎల్లప్పుడూ మీ ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి చిన్నారి విద్యార్థి విద్యార్థి విద్యార్థులకు అందరికీ ఆ దేవుని యొక్క ఆ అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.